సచివాలయ ఉద్యోగులకు వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. తాజాగా ఒకేసారి సచివాలయ ఉద్యోగులు 72,000 మందిని బదిలీ చేశారట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకే చోట 5 ఏళ్లుగా పనిచేస్తున్న 72,000 మందికి పైగా ఉద్యోగులకు స్థానచలనం తప్పదని తేలింది. దాదాపు 80,000 మంది సచివాలయ ఉద్యోగులకు ఈ విడతలో బదిలీలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ఒకే చోట 5 ఏళ్లు పూర్తి చేసుకున్న ఉద్యోగులు బదిలీకి దరఖాస్తు చేసుకోకపోయినా వారికైతే బదిలీ తప్పదు. ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఈ బదిలీల ప్రక్రియ జరుగుతుందట. మరోవైపు రిక్వెస్ట్ బదిలీలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రత్యేక వెబ్ పోర్టల్ అందుబాటులోకి తీసుకురాబోతున్నామని అధికారులు చెప్పారు. ప్రస్తుతం 1.09 లక్షల మంది ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నారు. వీరిలో ఈ ఏడాది 70% మందికి పైగా స్థానచలనం ఉంటుందని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. ఈ నెల 30లోగా ఈ బదిలీల ప్రక్రియ పూర్తి చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్లు స్పష్టం చేశారట. ఆన్లైన్ విధానంలోనే మొత్తం బదిలీ ప్రక్రియ జరుగుతోంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీ ప్రక్రియ ఆన్లైన్ విధానంలో కాకుండా ఆఫ్లైన్లో చేపట్టాలని టీడీపీ కూడా ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలను నాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తి పారదర్శకంగా ఆన్లైన్లో చేపట్టింది. అయితే ఇప్పుడు ఒకే విడత దాదాపు 80,000 మందిని ఆఫ్లైన్లో బదిలీ చేయాలని నిర్ణయించడం మీదే పైరవీలకు తెరలేపుతారు అని సచివాలయ ఉద్యోగ సంఘ నేతలు అయితే ఆరోపిస్తున్నారట. మరి పైరవీలు జరగకుండా ఉంటాయా అంటే ఆఫ్లైన్లో అంటే ఖచ్చితంగా జరుగుతాయి, పారదర్శకంగా జరగాలంటే ఆన్లైన్లో జరగాలి. అందులో కూడా పైరవీలు జరగవని గ్యారంటీ ఏమన్నా ఉంటుందా? ఏది ఏమైనా ఒకేసారి 72,000 మందికి స్థానచలనం సచివాలయ.